హాయ్ అండి, నా వంట రుచులకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన టేస్టీ ప్రసాదం మోదకాలను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్రసాదం మోదకాలను పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పును వేసుకుని ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక మీడియం స్పూన్తో వన్ స్పూన్ గసగసాలను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు గసగసాలు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. తరువాత ఫుల్గా ఒక కప్పు కొబ్బరి తురుమును వేసుకుని ఫ్లేమ్లో ద్వారగా సిక్స్ టు సెవెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఒక కప్పు బెల్లం తురుము మరియు పావు కప్పు వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. కొంచెం తీపి తక్కువగా తినేవాళ్ళు లైట్గా తగ్గించుకుని వేసుకోండి. స్టఫింగ్ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి, మనం వేయించుకున్న జీడిపప్పు గసగసాలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఏడు యాలక్కాయలను కూడా చితక్కొట్టుకుని వేసుకుని మొత్తం అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ప్యాన్లో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. అలాగే లైట్గా సాల్ట్ మరియు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు బియ్య పిండిని ఇలా ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో ఉండలు చుట్టకుండా గరిటెతో ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, ఈ మోదకాలను దక్షిణ భారతదేశంలో ఉన్న ఉత్తరాది వారు, మహారాష్ట్రీలు ఎక్కువగా చేసుకుంటారు. కాలక్రమేపీ ఇప్పుడు ఈ మోదకాలను ఎన్నో రకరకాల రుచులతో తయారు చేస్తున్నారు. వాటి గురించి నెక్స్ట్ ఇయర్ తెలుసుకుందాం. ఒకవేళ ఈ పిండి అనేది గట్టిగా వచ్చిందనుకోండి, కొద్దిగా హాట్ వాటర్ని ఈ పిండి ముద్దపై చిలకరించుకుని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాకైతే ఈ బియ్య పిండి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఉండలు లేకుండా బాగా కలుపుకుని ఇలా ప్యాన్కి సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను మోదక్ మౌల్డ్ని ఉపయోగించి మోదకాలను తయారు చేస్తున్నాను. ముందుగా మోదక్ మౌల్డ్కి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యిని అప్లై చేసుకుని తరువాత కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఈ మోదక్ మౌల్డ్ ఎడ్జిల్లోకి అడ్జస్ట్ చేస్తూ ఇలా ఫింగర్స్ తోటి మధ్యలో ఒత్తుకుని హోల్లాగా చేసుకోవాలి. తరువాత దీని మధ్యలో మనం ముందుగా తయారు చేసుకుని ఉంచుకున్న కొబ్బరి నౌజుని కొద్దిగా స్టఫ్ చేసుకుని వెనుక భాగంలో ఇంకొంచెం పిండి ముద్దను తీసుకుని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రా పిండి ఉంటే ఇలా తీసేయండి. పిండికి స్టఫ్కి గ్యాప్ ఉందనుకోండి, ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. తరువాత వీటిని మెల్లగా ఓపెన్ చేసుకుని తీసుకోవాలి. సో నైస్, modakalu చాలా బాగా వచ్చాయి. ఈ మోల్డ్ లేకుండా చేత్తో మోదకాలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అరిచేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని తరువాత కొంచెం పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా మన అరచేతి సైజులో ప్రెస్ చేసుకోవాలి. తరువాత కొబ్బరి నౌజుని ఒక చిన్న లడ్డూలాగా చేసుకుని ఇలా మధ్యలో ఉంచుకుని తరువాత పైకి ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా క్లోజ్ చేసినప్పుడు పిండి అనేది అంటుకుని స్టిక్కీ స్టిక్కీగా ఉంటే ఇలా ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసుకుని ఈ మోదకాలను చేసుకోవాలి. తరువాత ఇలా ఒక స్పూన్తో కానీ చాకుతో కానీ మోదకాల చుట్టూ లైన్స్ని గీసుకోవాలి. ఈ విధంగా మోదకాలను రెడీ చేసుకున్న తరువాత స్టవ్ మీద ఇడ్లీ పాత్రను పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. కుక్కర్ అడుగు భాగంలో ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. తరువాత ఒక చిల్లెల జల్లెడకి ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకుని ఇప్పుడు ఈ గిన్నెపై పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జల్లెడపై మనం తయారు చేసుకున్న మోదకాలను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానికి ఒకటి తగలకుండా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఒకవేళ ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా అన్ని మోదకాలను పెట్టుకున్న తరువాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల పాటు ఉడికిన తరువాత మూత తీసుకుని చూసుకోవాలి. ఎంత బాగా modakalu ఉడికినావో చూడండి. ఈ modakalu ఉడికిన వెంటనే కాకుండా పూర్తిగా చల్లారిన తరువాత మాత్రమే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం మోదకాలను ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.